అందుకనే మా బన ఒక యూనిక్ పర్సనాలిటీ అంటే కామన్ మ్యాన్ దగ్గరగా ఉంటారు కామన్ అంటే మన అందరం ఎలా ఉంటారు అమ్మ ఇంటి ఇలా ఉంటది అమ్మ దగ్గర ఇచ్చాము కళ్యాణ బాబు బోధిన అయితే మరీ దారుణం అసలు ఆడిని దగ్గర తీసేసుకొని ఆడి అన్నం కలిపి ఏదో అవసరం అయితే టూ మచ్ ఆడికి మా వదినికి మధ్యలో ఉండే అనుబంధం అది విన్ను అయిన తర్వాత ఆ ఇంటికి వచ్చినప్పుడే ది వే టచ్డ్ ది ఫీట్ ఆఫ్ చిరంజీవి గారు అండ్ సురేఖ గారు మళ్ళీ మా వదిన మీద విపరీతంగా జోకులేస్తాడు మా వదిన ఆ జోకులు వేస్తుంది కానీ మళ్ళీ యోచినప్పుడు మా చాలా దగ్గర తీసుకుంటాడు అని వాడిని చిన్నప్పటి నుంచి పెరిగాడు కదా వాడికి ఎయిత్ క్లాస్ టెన్త్ క్లాస్ అప్పటికి పెళ్లి అయింది వాడు ఫిఫ్టీన్ వదిన వదిన వెనకాల తిరుగుతుండేవాడు చాలా ప్రేమ ఉండాలంటే పెద్ద కొడుకులాగా పెద్ద కొడుకులాగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు హీరో అవడానికి కూడా ఆవిడ ప్రాబ్లమే ఎక్కువ అని అదే అలా కాదు యాక్చువల్గా ఏంటంటే కళిబాబు డైరెక్ట్ రావాలన్నాడు కానీ బట్ బోధన బాగుంటాడు కదండి కళిబాబు హీరో చేద్దాం అని హీరో అయితే బాగుంటాడు కదా మనకి ఎవరు మన ఫ్యామిలీ మీరు తప్ప ఎవరు లేరని తర్వాత అలాగే ఆ వదిన గారు సహకారం చాలా ఉంది అదే అండి పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ విషయం చాలా వదినంటే విపరీతం చెప్పినట్టు కానీ దీంట్లో ఇంకొక విచిత్రమైన పాయింట్ నేను నోటీస్ చేసింది ఇప్పుడు మీరు ఎలాగా చిరంజీవి గారిలో ఒక ఇంకో ఫాదర్ ని చూస్తున్నారు మీరు మీ పిల్లలు కూడా వరుణ్ తేజ్ అండ్ నిహారిక వాళ్ళు కూడా ఆయన్ని డాడీ అనే పిలుస్తారు కదా అదేంటి అసలు విచిత్ర అది చాలా అది ఎట్లా అంటే అన్న ఇంట్లోనే పెరిగాడు వరుణ్ బాబు మూడేళ్ళ దాకా అన్న దగ్గర ఉండేవాడి తర్వాత విడిగా విడిగా వచ్చాను వరుణ్ బాబు ఏంటంటే చరణ్ బాబు నీ పాప డాడీ అని పిలిచేవాడు వాళ్ళతో పాటు డాడీ అంటే ఎప్పుడు నేను డాడీ అని పిల్లమని ఎప్పుడు చెప్పాలి ఆ డాడీ అనేవాడు నేను స్పెసిఫిక్గా పిల్లలతో ఈ డాడీలు మమ్మీలు కాదురా నాన్న పిల్లవా అలవాటు చేశాను సో నన్ను పద్మ డాడీ అమ్మ నా అమ్మ నాన్న అని పిలుస్తారు వాళ్ళిద్దరు మాత్రం డాడీ మమ్మీని పిలుస్తారు ఇప్పటికీ అదే అలవాటు అంటే అదే అసలు ప్లాన్డ్ కాదు చేయమని కాదు పెద్ద నాన్నగారు పెద్దమ్మ గారు ఇలాంటి కాలింగ్ లేదు ఇక్కడ పెరిగారు కదా చరణ్ బాబు హనీ పాప స్వీటీ పాపతో పెరిగారు కాబట్టి వాళ్ళు ఏం పిలుస్తారు వీళ్ళు అలా పిలిచేవాడు అలవాటు అది అది అన్నయ్యకి అయితే ఇంకా యాక్చువల్గా చెప్పాలంటే వరుణ్ గారు ఒక చిన్న ఏజ్ అంతా నేను పెద్దగా చేయాలి అన్నయ్య బాగా అంటే వాడి బాల్యాన్ని ఫాదర్ ఎక్స్పీరియన్స్ ఇస్తారు కదా అది నాకన్నా అన్నయ్య ఎక్కువ ఎక్స్పీరియన్స్ అంటే చాలా ముందు అన్నయ్య చాలా ఇష్టం అవును అది అదంతా కంచె సినిమా రిలీజ్ అయిన తర్వాత చిన్న మీట్ జరిగింది డైరెక్టర్ క్రిష్ వరుణ్ బాబు అండ్ అవన్నీ చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళడం అప్పుడు ఆ మూమెంట్ వీడియో ఇప్పటికి చూసినా వరుణ్ ఎంత లవ్ చేస్తారు చిరంజీవి గారు అన్నది ఆ వీడియోలో కనిపిస్తుంటారు అదే చెప్తారు నాయన ఇవాళ మా నాన్న అంటే ఎందుకు గౌరవం అంటే నాట్ ఓన్లీ ఫాదర్ ఒక చిరంజీవి గారు లాంటి ఒక అన్నయ్యని కూడా మాకు ఇచ్చింది ఆయనే కదా ఇది ఆ విధంగా ఆయనకి ఎన్ని రకాల కృతజ్ఞతలు చెప్పాలి తన తర్వాత తనలాగా చూసుకునే ఒక కొడుకుని కానీ మా మా బాధ్యతలన్నీ చేసే తీసుకున్న వ్యక్తిని అంటే ఇట్స్ లైక్ సో ఆ విధంగా మా నాన్న రెండింతలు గౌరవం మా అన్న ఏంటో కూడా ఈ రోజు కూడా మాకు అదే మీరు చెప్పారు కదా హీఈ్ యాజ్ గుడ్ యాజ్ ఫాదర్ యాస్ గుడ్ యాజ్ హండ్రెడ్ పర్సెంట్ అది ఆ స్థానం ఒక బ్రదర్ ఒక ఎల్డర్ బ్రదర్ మామూలు ఎలా ఉంటుంది అండి ఆయన నేను షూటింగ్కి వెళ్తాను కదా అన్నీ అన్నయ్య కోపం అన్నయ్య మళ్ళీ కోపపడినా లేదా అన్నయ్య సీరియస్ ఉన్నా అన్నయ్య దగ్గర ఈ రోజు కూడా భయం ఉంటుంది చిన్న చిన్న స్ట్రెస్ ఉంటుంది అన్నయ్య దగ్గర ఏంటి ఎలా ఉన్నా ఇట్లా ఉండదు మా దగ్గర అనే అదే రాన్న ఒక టెన్షన్ వాతావరణం కొద్దిసేపు రిలీజ్ అవుతుంది మన దగ్గర అలా ఉండేది అన్నయ్య ఏమనుకుంటున్నారంటే అన్నయ్య దగ్గర ఎప్పుడు ఎక్స్ప్రెస్ చేయ ఎందుకు ఇప్పుడు అంత భయం ఉంటుంది ఈరోజు కళ్యాణ బాబుకి నాకు కూడా ఒక చిన్న సేపు ఒక చిన్న స్ట్రెస్ ఉంటుంది చిన్న స్తబ్దత స్తబ్దత స్ట్రెస్ ఏంటిది జాగ్రత్తగా ఉండ అలవాటు అయిపోయింది అది ఏమంటుంది అండి ప్రోగ్రామింగ్ అయిపోయింది ప్రోగ్రామింగ్ ఆయన ఎప్పుడూ అలా ఉండరు కానీ మాకు భయం చిన్న భయం ఉంటుంది సో ఆయన గట్టిగా ఏదన్నా తిగితే అలా కాదని అంటామే కానీ ఏదన్నా చెప్పాలంటే మెసేజ్లో లేకపోతే వీటిలో తప్ప డైరెక్ట్ ఎదురు ఎదురు మాట్లాడడం ఛాన్స్ లేదు ఇది నాకు గౌరవతి అలా ఉంటే తప్ప మళ్ళీ ఐడియా అంటాను కదా ఏమంట నా అదృష్టం ఆయన చెప్పగల ఇది ఇలాంటి అలాంటి ఎంతో ఉన్నారు అదృష్టం అలాంటి మంచి బ్రదర్స్ ఎంతో మందికి ఉన్నారు కాకపోతే ఆయనకున్న పేరు ప్రఖ్యాతులతో పాటు ఆయనకున్న అన్ని ఒక అయితే అయితే ఆయన పర్సనాలిటీ వ్యక్తిత్వం ఫాదర్ తర్వాత నాకు ఫాదర్ అందుకని ఈ ఫాదర్ చేసే సందర్భంగా మా అన్నయ్య తెలుసుకోవటం మా గురించి అడగటం రియలీ గ్రేట్ ఎందుకంటే ఆయన అంత గొప్పవాడు మా ఫాదర్ అవును ఎందుకంటే నేను ఆయన పర్సనల్లీ విట్నెస్ తెలుసు కదా గ్లింప్సెస్ అన్ని నువ్వు చిన్నప్పటి నుంచి ఆయన చూస్తా ఆయనతో బోల్డ్ అని ఇంటర్వ్యూ చేసావు ఆయన ఇవ్వండి వ్యక్తిగతంగా ఇష్టం చాలా అందుకని నాకు ఆ గ్లింసెస్ అన్ని తెలుసు అందుకని అడిగాను అనమాట అండ్ ఇప్పుడు మీరు తక్కువ వాళ్ళు ఎంతమంది అయినా కుటుంబాన్ని ఆదుకుని నిలబెట్టిన వాళ్ళు ఎంతమంది ఉండి ఉండొచ్చు కానీ మీ కెరీర్స్ అవి కావు మిమ్మల్ని ప్రొడ్యూసర్ గా చేసి పట్టుకురావడం నిలబెట్టడం పవన్ కళ్యాణ్ గారిని హీరోగా చేయడం కెరీర్స్ నిలబెట్టడం కష్టం కదా కెరీర్స్ ని ఉద్యోగం ఏం చేయొచ్చు లేదా ఏదైనా ఒక ఇండస్ట్రీ పెట్టి నువ్వు చూసుకోరా అని చెప్పొచ్చు దట్స్ అ సెపరేట్ థింగ్ మళ్ళీ రేపు రాజకీయాల్లోకి వెళ్ళినప్పుడు కూడా మెగాస్టార్ చిరంజీవి అనే ఒక పెనకత్తల బ్రాండింగ్ ఉన్నదే ఆ బ్రాండింగ్ ఇవ్వడం అన్నది చాలా మందికి జరగని పని అది ఇట్ విల్ నాట్ హ్యాపన్ ఇట్ విల్ నాట్ హ్యాపెన్ ఆ బ్రాండింగ్ అన్నది కాదు నరేంద్ర ఆయనకి అంత బ్రాండింగ్ అని ఉన్నంత పెద్ద మాట కూడా ఆయనకి తెలియదు ఆయన తెలిసిందా లేదు ఆయన తెలియదు ఆయన లేదండి నా తమ్ముడు వచ్చాడు ప్రొడ్యూసర్ చేసాం లేదు వాడికి ఏదో కొంచెం సినిమా ఫ్లాప్ అయింది నిలబడదాం ఆ ఓ ఈ సినిమా బాగాలేదు ఓకే ఎవరికి ఇది చేద్దాం అని ఇవాళ ఇవాళ ఆర్థికంగా మేము నిలదొక్కున్నామంటే ఎప్పటికీ మళ్ళీ ఇంకొక దూర దూరం ఇంకోటి అన్నయ్య ముందు కమ్యూనికేట్ చేయలేదు నేను అంటే ఇంత అంటే అంత ఇప్పుడు ఇంత మాట్లాడుతున్నాను కానీ ఆయన ముందుకి వెళ్ళి మాట్లాడితే కొత్తకంగా ఉంటుందేమో ఉంటుంది ఇప్పుడు ఇప్పుడు చెప్తూ వడిగ చెప్తున్నా ఆయన మీద కూడా ఎప్పుడైతే చాలా వర్ణించలేనంత గౌరవం ఉందండి చాలా ఇష్టం కానీ ఎవ్రీడే కాలం ఎవ్రీడే మీట్ అవ్వం ఎవ్రీడే సంగతి లోపలైతే మాత్రం మా అదృష్టం అలాంటి హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ టు ఫైవ్